నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. పుట్టపర్తి నియోజకవర్గం ఓబులదేవర చెరువు మండల సమీపాన వెలసిన శ్రీ శ్రీ అయ్యప్ప దేవస్థానములో ఆదివారం ఉదయం రెండు వందల మంది చిన్నారులకు అక్షరాభ్యాస కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి శ్రీదేవి ఫౌండేషన్ చైర్మన్ కొండూరు శ్రీధర్ ఆధ్వర్యంలో నిర్వహించారు.
మొదట మన ఏ పూజా కార్యక్రమం చేయాల్సన్నా కూడా మొదటగా వినాయకుని పూజ. ఆయన విఘ్నాన్ని తొలగించేటువంటి దేవత. అది విఘ్నంతోనే అది జరగకుండా ఈ రోజు జరిగేది ఇంకొక పది రోజులకు పదహైదు రోజులకు జరిగేట్లుగా అనుగ్రహిస్తాను. ఆ దేవతా గణాలు కూడా మొదట వినాయకుని పూజ చేసి ఆ తర్వాత కార్యక్రమాలు కూడా మొదలు పెట్టేవాళ్ళు. మన ఎక్కడైతే అక్షరాభ్యాస కార్యక్రమానికి మనకు అక్కడ రుణం ఉంటుందో అక్కడికి మాత్రమే దేవుడు యొక్క వాళ్ళని అనుగ్రహిస్తారు. మనకు శ్రీకాంత్ సార్ కదిరిలో ఉన్నారు, కదిరిలో దండిగా ఉన్నారు, మంచి ఆలయాలు ఉన్నాయి. అయినా కూడా ఇక్కడికి వచ్చి మన యొక్క పిల్లవాళ్లకు ఈ యొక్క అక్షరాభ్యాస కార్యక్రమానికి సమకూరుస్తున్నారు. వాళ్ళు ఇదే విధంగా కొనసాగించాలని మేము మరీ మరీ కోరుకుంటున్నాము. మన పిల్లవాళ్ళకు కూడా ఆ సరస్వతీదేవి యొక్క అనుగ్రహం ఉండాలని ఈ జూన్లో ఈ అక్షరాభ్యాస కార్యక్రమం అనేది చాలా విశేషమైనటువంటిది. ఈ సరస్వతీదేవి పంచమి రోజు జన్మించిందనమాట. పోయిన సంవత్సరము పంచమి రోజే ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించినాము. మరి ఈరోజు దశమి, దశ పాప హర దశమి. ఎటువంటి పాపాలు చేసినా కూడా, ఎటువంటి కార్యక్రమాలు ఈరోజు తలపెట్టినా కూడా నిర్విఘ్నంగా కొనసాగుతాయి అనే ఉద్దేశంతో పంచమి రోజు కాకుండా పాఠశాల ప్రారంభమైనాయి. అంతకుముందు చేసినా కూడా అక్షరాభ్యాసానికి విలువ ఉండదు. పాఠశాల ప్రారంభమయ్యే ముందుగా ఇప్పుడు వన్ వీక్ లో ఒక వారంలో మన పిల్లవాళ్ళని అక్కడ అడ్మిషన్ చేస్తాము. ఆ సమయంలో అక్షరాభ్యాసం చేసుకుని పాఠశాల తీసుకుని పోతే బాగుంటుంది అనే ఉద్దేశంతో దశమి ఈరోజు ఆదివారము, ఆ సూర్యుని భగవాన్ యొక్క వారం కాబట్టి ఈ రోజు ప్రారంభిస్తే ఆ సూర్యుని యొక్క శక్తి మనకు ఉంటుంది, ఆ విద్యా గణపతి యొక్క అనుగ్రహం ఉంటుంది, ఆ సరస్వతీదేవి యొక్క నక్షత్రం ఈ రోజు కాబట్టి ఆ సరస్వతీదేవి యొక్క అనుగ్రహంతో మన పిల్లవాళ్లకు భవిష్యత్తులో మంచి చదువులు ఉండాలని చెప్పి ప్రార్థన చేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాము. అందరూ ఒకసారి గణపతికి ప్రార్థన చేసుకోండి, చెప్పండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వ కార్యేషు సర్వదా సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా శ్రీ శారదా విద్యా గణపతి సరస్వతి శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయ ప్రాంగణేన సుబ్రహ్మణ్యేశ్వర వీరబ్రహ్మేంద్ర స్వామి అనుగ్రహత సిద్ధ్యర్థం. మీ పిల్లవాళ్ళైతే మీ పిల్లవాళ్ళైతే కుమారస్య, పాప అయితే కుమార్తస్య అనుకోండి. మీ మనవరాళ్ళు మనవళ్ళు అంటే మమ పుత్రస్య అనుకోండి. ఈ మమ అనుకోండి. మమ కుమారస్య కుమార్తస్య పుత్రికస్య పౌత్రికస్య శారదా సరస్వతి అనుగ్రహత సిద్ధ్యర్థం అక్షర అభ్యాస కార్యక్రమ వినియోగ. మీ ఇంటి దేవుళ్ళు ప్రార్థన చేసుకోండి. మీ ఇంటి దేవుడు ఎవరైతారో వాళ్ళకు ప్రా- ప్రార్థన చేసుకోండి. మా పిల్లవాళ్లకు ఆ సరస్వతీ దేవి యొక్క అనుగ్రహము, బుద్ధి, శక్తి ప్రసాదించాలని ప్రార్థన చేసుకోండి. ఇష్టదేవతాభ్యో నమః. నమస్కారం కృత్వా ఓం శుభాభ్యాం శుభే ముహూర్తే అద్య బ్రహ్మణః ద్వితీయ ప్రార్తే శ్వేతరాగల్పే వైవస్వతమన్వ భానువాసర యుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథో. మీ పిల్లవాళ్ళ పేరు చెప్పుకోండి. యజమాని కుమార్తె కుమార్తెస్య నామధేయస్య ఎవరైతే వాళ్ళ పేరు చెప్పుకోండి. నామధేయస్య సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థము ధర్మ అర్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యార్థము సమస్త సన్మంగళావాప్త్యార్థము శ్రీ సరస్వతీ దేవి అనుగ్రహత సిద్ధ్యార్థము శుభదినేన అక్షరాభ్యాసే వినియోగ. ఓం సరస్వత్యై నమః. ఓం పద్మపత్ర విశాలాక్షే పద్మకేశరవర్ణినే నిత్యం పద్మాలయా దేవి సామా పాతు సరస్వతి భగవతి పూర్ణేందు బింబానన శ్రీ విద్యా గణపతి సరస్వతి దేవతా నమస్కారం కృత్వా ఆ గణపతిని చూపించి ఆ పిల్లవాళ్ళకు అట్లా చూపించి నమస్కారం చేసుకోమనండి. యామి అథాంగ పూజ. ఓం అభివస్త్రా సూసన ఏషాభిధేనో సుదుగా పూయమానాః అభిచంద్రో వర్తి.
ఏ ఉండండి, అడ్డం రావద్దండి స్వామి, మేము ఇస్తాము ఊరికే స్వామి.
చిన్న నువ్వు నిలబడు. సర్వమంగ నమోస్తుతే. ఫోటో తీసుకుంటే.
ఓకేనా? అందరు కూర్చోండి, ఇస్తాను, నేను ఇస్తాను.
సినన్న తీసుకొని ఇట్లా ఇచ్చి.
మణికంఠ కూర్చోండి. మంచి బుద్ధి, మంచి జ్ఞానం. రా మధు, ఒకటి తీసుకో, తీసుకో. తిన రమేష్, భాస్కర్ ఇవ్వండి. సేవకులు మీరు రాండి, ఒకటి తీసుకుంటు రండి. రా గణేష్, ఏ సందీప్ ఇచ్చుకుంటు రండి, మీ చేతుల మీద రండి, ఇచ్చుకుంటూ రండి, కూర్చోండి. స్వామి బలపం కూడా అంటారు.
గణపతికి ఒకసారి నమస్కారం చేసుకోండి. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమ ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. శ్రీ విద్యా గణపతి దేవతా నమస్కారాన్ని సమర్పయామి.
శ్రీకారం, శ్రీకారం.
రాయండి, మీరే రాయండి, శ్రీకారం పెద్దవాళ్ళే రాయండి, పర్వాలేదు.
సాకి సాకి కుడి, సాకి కుడి దీర్ఘము కృ రావద్దు.
శ్రీకారం రాయండి.
ఈ స్వామికి కూర్చో స్వామి. శ్రీకాంత్ ఓ రా గణేష్, ఆ స్వామికి రాపి తినారా రాపిస్తాను. నేను కూర్చో.
శ్రీకారం లిఖిత్వా అంటే స్త్రీ అంటే శుభం కలగల. మనం ఏ కార్యక్రమం మొదలుపెట్టినా శుభకరంగానే కొనసాగాలి కాబట్టి మొదట మనం ఏం రాసినా కూడా శ్రీ రాస్తాం చూడండి.
శ్రీ
దానికోసమే ఈ శ్రీకారం. శ్రీకారం వచ్చి సరస్వతి లక్ష్మి స్వరూప. ఫస్ట్ ఇట్లా ఓం రాయండి,
ఓం రాజు చూడు, కింద చూడు.
మళ్ళా నమః శివాయ అని రాయండి. ఫస్ట్ ఓం రాసేయండి, మళ్ళా నమః మా పక్కలో రెండు సున్నాలు వేయండి. నమః అంటే మా పక్కలో రెండు సున్నాలు, పైన ఒక సున్నా కింద ఒక సున్నా, హా రాయిద్దండి. నమ శివాయ షి తీసుకోండి, ప్రసాదం తీసుకోండి. ఆ యొక్క అయ్యప్ప స్వామి మరియు గణపతి సరస్వతి యొక్క అనుగ్రహం కోసము ఖచ్చితంగా మీరు తీసుకోవాలి. ఆ ప్రదక్షిణ అయిపోయిన వాళ్ళు అక్కడికి రాండి గుడి దగ్గరికి.
తండ్రి అయిపోయినాడు, గురువు అయిపోయినాడు, దైవం అయిపోయి స్నేహితుడైనాడు. అంటే మీకు తెలుసు శరమాంకం అంటారు అనమాట. ఆ ఆ రకంగా స్నేహితుడైనాడు. అతనికి రుణపడి ఉండ ఆయన కీర్తి తీసుకోవడానికి ఇవన్నీ చేస్తున్నాను. అందుకు నవరాత్రులు కూడా చేయడం చాలా వండర్ అయినారు. అందుకే ఆయన కోసం ఇవన్నీ చేస్తున్నా. అందులో బాగా సహకరించినటువంటి ఆలయ సేవకులు ఉన్నారు, దాంతో ముందర ఉన్నారు. ఇక రాండి స్వామి, అందరూ కూడా ఆలయ శంకర్ రాయడానికి మాతృశ్రీ అమడగూరు మండలం గాజులపల్లి దగ్గర ఉండే మా సోదరి అమ్మాయి వీళ్ళకి చిన్నారులకి అన్నదానానికి నాకు అవకాశం అన్న అంటే ఈరోజు ఇచ్చాను. అలాగే ఇంకోడు ఉంటే ఆయన కూడా ఇచ్చాడు. ఆయన ఈరోజు వచ్చింది. ఆయన కూడా ఈరోజు అక్షరాభ్యాసంలో ఒక అవకాశం ఏంటని. అలాగే ప్రతి సంవత్సరము నిజాం అని టైలర్ నాకు ముందు నుంచి రెండు వేల పన్నెండు నుంచి నలభై రెండు రోజుల పాటు నలభై రెండు రోజుల పాటు ఈ అయ్యప్ప స్వామికి పూజా సామగ్రి ఇచ్చి నాకు ఈ రోజు కూడా ఈ రోజుకి కొన్ని కోట్లు వచ్చినా కూడా ఆయన ఇచ్చేటివి అయ్యప్పకు పెట్టి, ముస్లిం సోదరుడు ఆయన ఇచ్చేటివే కార్తీక మాసంలో ఫస్ట్ రోజు పెట్టి ఆ రోజు నుంచి ఇరవై ఆరు రోజులు ఆయన ఇచ్చిన కాయ కర్పూరం ఆనవాయితీగా చేస్తున్నాము. ఇవన్నీ దీనికి చరిత్రలో ఉండిపోతాయి. ఇప్పటికి ఐదు దేవస్థానాలని వినాయకుడు, విద్యా గణపతి, ప్రత్యేకత వీణా గణపతి మన దక్షిణాది ఆంధ్రాలో లేదు వీణ పట్టుకున్న వినాయకుడు. రెండోది వేలుమురుగ సుబ్రహ్మణ్యం స్వామి, అయ్యప్ప స్వామి, నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి, బ్రహ్మంగారు, కింద నాగలకట్ట పంచ పంచముఖ ఆంజనేయ స్వామి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, శివాలయం, ఇట్లా పద్దెనిమిది ఆలయ ఉపాలయాలకు భూమి పూజలు అయినాయి. ఇవి కూడా రెండు వేల ఇరవై ఆరుకి ఒక యాభై దేవస్థానాలు అయిపోతాయి. అంతవరకు నూట ఒక దేవస్థానాలు. ఇది ప్రపంచ అంచెలంచెలుగా ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి, రాష్ట్రము, జాతీయ స్థాయిలో ఖండాలు దాటుకుంటూ ఇది ఒక దేవస్థానం. అయ్యప్ప స్వామి దగ్గర నూట ఒక దేవస్థానాలు ఉన్నాయని ఇది ఒక ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రంగా విరాజిల్లుతుందని. స్వామి స్వామి
శ్రీ గాయత్రి నమః. ఓడీసీ మండలం, సత్యసాయి జిల్లా, ఈ బండపై వెలిసిన అయ్యప్ప స్వామి దేవాలయ ప్రాంగణమునందు గత సంవత్సరంగా అక్షరాభ్యాస కార్యక్రమము నిర్వహించడం జరుగుతున్నది.
స్వామి ఆరతి తీసుకోవాలి, ఆరతి తీసుకోవాలి.
మా పోయిన సంవత్సరం జూన్ ఐదవ తేదీన శ్రీ పంచమి ఆ రోజున శ్రీ సరస్వతీదేవి యొక్క అనుగ్రహం ఉండాలని ఇక్కడ ఇచ్చేసినటువంటి పిల్లలకు అక్షరాభ్యాస కార్యక్రమము అనుకోకుండా ఇంకో కొన్ని రోజుల ముందే అనుకొని అది నిర్విఘ్నంగా కొనసాగించడం జరిగింది.
దీపం సమర్పణ, ధూపం సమర్పణ, ఆవాహనం సమర్పయామి.
అదేవిధంగా ఉచిత వివాహాలు మన సోదరులు శ్రీకాంత్ గారు కదిరి వారి యొక్క తీసుకుని వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళినాం.
ఆదిత్యాయ మంగళ.
ఇక్కడ వివాహాలు చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో వాళ్ళకి చెప్తే ఒక ఐదు జంటలకు వివాహాలు చేస్తామని హామీ ఇచ్చినారు.
ఆరతి తీసుకొని
మొన్న మాఘమాసంలో ఆ యొక్క వివాహ కార్యక్రమాలకు కూడా వివాహ కార్యక్రమానికి అయ్యేటువంటి వస్తువులు కూడా సమకూర్చి ఒక ఐదు జంటలకు ఉచిత వివాహాలు కూడా వారి యొక్క ఆధ్వర్యంలో శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది.
తీసుకోండి తీసుకోండి.
ఈ సంవత్సరము పాఠశాల ప్రారంభమైన తర్వాత ఈ యొక్క సరస్వతీదేవి అనుగ్రహం కోసం విద్యా గణపతి సన్నిధిలో ఈ అక్షరాభ్యాస కార్యక్రమము మన శ్రీకాంత్ అన్నగారి ఆధ్వర్యంలో జరుగుతుంది అని ఆశిస్తున్నాము.
స్వామి స్వామి
మరియు ఇదే విధంగా ఆ విద్యా గణపతి సుబ్రహ్మణ్యేశ్వరుడు ఈ యొక్క అయ్యప్ప స్వామి అనుగ్రహంతో ఇటువంటి కార్యక్రమాలు జరిగేటందుకు ఆ దైవ యొక్క కృప వీళ్ళకి శక్తి సామర్థ్యం ప్రసాదించి ఇక ముందు కూడా మంచి మంచి కార్యక్రమాలకు ఆ దైవము వారికి ధైర్యాన్ని శక్తిని ఇవ్వాలని ఈ యొక్క అయ్యప్ప స్వామిని ప్రార్థిస్తున్నాను.
ఇంకా ఎర్రా మనవరాలు స్వామి, మనవరాలు వస్తారా మళ్ళీ? చెప్పినారా మనవరాలు ఏం చేస్తా? చందనం చందనం.
కాయ కొడతాను.
కాయ ఆడ కొట్టుకుని రావాలా?
లే, లే, కాయ కొట్టుకున్నా.
స్వామి గణపతి దగ్గర కొట్టుకున్నాండి కాయ కొట్టేసుకున్నారా?
శరణం అని పడి వచ్చేరు భక్తులు శతకోటి మొక్కుబడి చెల్లించగ వచ్చేరు. శరణం అని పడి వచ్చేరు స్వామి శరణం అని పడి వచ్చేరు. స్వామి శరణం అని పడి వచ్చేరు. స్వామి శరణం అని పడి.
ఉండు ఉండు, అట్లే ఉండు ఒక నిమిషం. అవి రెండు రెండు వచ్చి రాలే, అవి చినిగిపోతాయి చూడ, వద్దులే, చినిగిపోతాయి. రాలే.